కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, హాజరైన మిత్రులకి అందరికీ నమస్కారం. అహర్నిశలు జాతి పట్ల ఎవరైతే ఆయన అవసరం కోరి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా అండదండలు అందిస్తూ ఆదర్శంగా నిలిచిన మహానుభావులు మిర్యాల వెంకట్రావు గారు. చాలా చిన్న వయసు నుంచి కూడా మేము కృష్ణా జిల్లాలో ఆయన కాపుల ఐక్యత మీద కానీ, కాపుల హక్కుల మీద కానీ ఆయన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఆయన కారు వెనక పరిగెత్తే వ్యక్తులు మేమంతా కూడా. అంటే అందరికీ అందరంత ఎత్తున ఉండేవాళ్ళు ఆయన. ఆ కారు వెనక పరిగెత్తిన మనుషుల్లో నేను ఒకడిని. అహర్నిశలు కూడా ఈ జాతి బాగుండాలి, ఈ జాతి అణగదొక్కబడతా ఉంది, ఈ జాతికి ఏదన్నా చేయాలన్న తపనతో నేను వారు వీల్ చైర్కే పరిమితమైనప్పుడు నేను అనేవాడిని వెళ్ళినప్పుడు కాపుల కోసం, జాతి కోసం చెప్పులు అరిగేలాగా, కాళ్ళు అరిగేలాగా తిరిగారంటారు, కీళ్ళు అరిగేలాగా తిరిగిన వ్యక్తి అండి మీరు అని చెప్పి అలా తిరిగి మిర్యాల వెంకట్రావు గారు తర్వాతే ఎంతమంది వచ్చినా ఎంతమంది గురించి మాట్లాడుకున్నా ఈ జాతికి ఏమన్నా చేయాలని నూటికి నూరు శాతం ఒక సంకల్పంతో ముందుకెళ్ళిన వ్యక్తి, ఫస్ట్ వరుసలో ఫస్ట్ వ్యక్తిగా చెప్పుకోవాల్సిన వ్యక్తి మిర్యాల వెంకట్రావు గారు. కుటుంబంతో కానీ భార్యాబిడ్డలకు కానీ ఆయన సహచరుల కుటుంబ వ్యక్తులకు ఎవ్వరికీ కూడా ఈ కులపరంగా కులానికి ఇచ్చినంత టైం ఇచ్చి ఉండకపోవచ్చు ఆయన. అలాంటి మహానుభావుడు. మరి ఎప్పుడు ఆయన పదవుల కోసము, ఆయన ఎదుగుదల కోసము ఎప్పుడు ఆలోచన ఆయన చేయలేదు. ఆయన ఎప్పుడు కూడా ఈ జాతి బలంగా ఉండాలి, ఈ జాతికి అందాల్సినవన్నీ అందాలి అన్న ఒక మంచి సంకల్ప బలంతో ముందుకెళ్ళిన వ్యక్తి ఆయన. మరి అలాంటి వ్యక్తి ఎనభై ఆరవ జయంతిని ఒక కార్యక్రమంగా తీసుకుని చేస్తున్న నిర్వాహకులకు కానీ, ఆ కుటుంబానికి కానీ, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకు కానీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం చేయగలిగిందే వారిని నివాళులు అర్పించటం, ఆ జాతికి మన చేతనైతే ఏమన్నా వారు కోరుకున్న విధంగా ఆ జాతికి ఉపయోగపడటం, ఇవి చేస్తే ఆయన ఆత్మ శాంతి చేకూరుతుంది. వారి కుటుంబానికి మరొకసారి అలాంటి వ్యక్తిని మాకు మా కోసం వదిలినందుకు ఆ కుటుంబానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ లోకాలు ఉన్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, సాధ్యమైనంత వరకు ఆయనతో పోలిక కాదు, ఆయనతో ఆయనతో ఎవరికి పోలిక కాదు, సాధ్యమైనంత వరకు వారు చూపిన మార్గంలో నడవటమే మనం ఆయనకి అర్పించే ఘనమైన నివాళి నమ్ముతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
జోహార్. సాధిస్తాం, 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 సాధిస్తాం.